Hello guys, welcome to Souji small kitchen. Dasara వస్తుంది కదండీ! మరి మీరు పిండి వంటలు స్టార్ట్ చేశారా? పిండి వంటలు స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే దసరాకు 10 రోజుల ముందే పిండి వంటలు కంపల్సరీ చేసేస్తాం కదా! దసరాతో పాటు బతుకమ్మ పండుగ కూడా వస్తుంది కదండీ! ఈ 2 పండుగలు మాకైతే పెద్ద పండగలేనండి. ఈ 2 పండుగలు వచ్చాయంటే కంపల్సరీ పిండి వంటలు చేయాల్సిందే. ఇప్పుడైతే 2, 3 క్యాన్లు పిండి వంటలు చేసడానికి అలసిపోతున్నాం. కానీ అప్పట్లో ఒక 10 క్యాన్లైన పిండి వంటలు కంపల్సరీ చేసేవాళ్ళండి. అలా 10 రకాల పిండి వంటలు చేస్తే అయి అయిపోయేంత వరకు కూడా ఆ పిండి వంటలతోనే మొత్తం కూడా మనం గడిపేవాళ్ళం. చిన్నప్పుడు ఎన్ని రకాల పిండి వంటలు చేసేవాళ్ళండి మన అమ్మ వాళ్ళు. ఆ పిండి వంటలు అయిపోయేంత వరకు మార్నింగ్ టిఫిన్ కూడా చేసేయకుండా ఆ చాయ్‌లో మంచిగా కారపూస వేసుకొని తినేవాళ్ళం. మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు అన్నం తినకుండా కూడా ఈ కారపూస, ఈ బూంది ఇలాంటివి చేసుకుంటే ఈటితోనే తినేవాళ్ళం కదా! స్కూల్‌కి వెళ్ళేటప్పుడు కూడా వీటినే స్నాక్‌గా తీసుకెళ్ళేవాడిని. ఇప్పుడైతే చిప్స్ అని, అవని, చాక్లెట్స్ అని కొత్త కొత్త వంటలు, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా షాపులోనే కొనుక్కొచ్చుకుంటున్నారు. ఇంట్లో ఇలా పిండి వంటలు చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా అయిపోయారండి. మొత్తం కూడా ఆర్డర్ ఇస్తే వచ్చేస్తున్నాయి కదా! అందుకోసం అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకుంటున్నారు. కానీ ఇంట్లో చేసుకునే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారండి. కానీ ఎంతైనా మన చేతితోని చేసుకున్న పిండి వంటలు చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మనం ఎన్ని డబ్బులు పెట్టి బయట కొనుక్కొచ్చుకున్నా గానీ ఆ రుచి వచ్చినట్టు అనిపియదండి. మనం సొంతంగా చేయితోని చేసుకుంటేనే ఆ రుచి అనేది చాలా రుచిగా అనిపిస్తాయి. అప్పాలు కూడా తింటుంటే అబ్బా! చాలా అంటే చాలా తినాలనిపిస్తది. కానీ బయట కొనుక్కొచ్చుకున్నయి మనం ఎక్కువ తినలేము. అవి అంత టేస్ట్‌గా అనిపియవండి. కానీ ఈ రోజులలో చాలామంది ఆర్డర్‌లు పెట్టి అన్నీ తెప్పించుకుంటున్నారు. కానీ ఇంట్లో వీలైతే చేసుకోవడానికి ట్రై చేయండి. వీలు లేకపోతే మాత్రం బయట తెచ్చుకుంటారు. కానీ వీలున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ కొన్నైనా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా పండగ వస్తుందంటే 10 రోజుల ముందే హడావిడి మొదలైపోతది కదండీ! పిండి పట్టించుకురావడం, ఆ పిండి పట్టించుకొచ్చిన తర్వాత దాన్ని ఇలా కలుపుకొని అప్పాలు చేసుకోవడం, అదంతా హడావిడి అనేది చాలా అంటే చాలా ఉంటది కదా! ఏం అప్పాలు చేయాలని ముందే ఆలోచించుకోవడం, ఒక 4, 5 రకాలైన కంపల్సరీ చేసుకోవడం, అంత హడావిడి అనేది ఎంత ఉంటదండి. కానీ ఈ రోజుల్లో ఆ హడావిడి మొత్తం కూడా తగ్గిపోయింది కదా! మనం పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేకుండా రెడీమేడ్‌గా పిండి కూడా అమ్ముతున్నారు. అన్నీ కూడా రెడీమేడ్‌గా దొరికేస్తున్నాయండి. కానీ ఇలా మిల్లు దగ్గరికి వెళ్ళి పిండి ఆడించుకునే వాళ్ళు చాలా అంటే చాలా తగ్గిపోయారు. కానీ మీకు వీలుంటే మాత్రం పిండి మాత్రం మిల్లు దగ్గరికెళ్ళి ఆడించుకొచ్చుకోండి. చాలా అంటే చాలా మంచిగా మనకు ఫ్రెష్‌గా వస్తది పిండి. అదే మనం షాప్‌లో కొనుక్కొచ్చుకున్న పిండి కొంచెమైనా కల్తీ చేస్తారు కదండీ! అలాంటి వాటిని కొంచెం తగ్గించుకోవడానికే ట్రై చేయాలి. ఇలా బయట వస్తువుల్ని కొంచెం కొంచెం మనం తగ్గించడం వల్ల మన ఆరోగ్యం కూడా బావుంటదండి. ఇప్పుడు చూస్తున్నారుగా కారపూస చేయడం కోసం బియ్యం పిండి, శనగపిండి రెండింటిని కలిపి ఇలా మిక్స్ చేస్తున్నాం. అంటే మేమైతే పట్టించుకొచ్చిన పిండి కాబట్టి బియ్యము అలాగే శనగపప్పు 2 కూడా మిక్స్ చేసి పట్టించామండి. అందులోనే వామ, జీలకర్ర 2 కూడా యాడ్ చేసి పట్టేయడం వల్ల మనకు పిండి అనేది ఇలా వచ్చింది. ఇలా వచ్చిన పిండిని మొత్తం కూడా ఒక బేషన్‌లో వేసుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకోండి. కారం, ఉప్పు అనేది మీకు చూసుకొని వేసుకోండి. అప్పాలు మరీ స్పైసీగా ఉండాలనుకుంటే కారం, ఉప్పు ఎక్కువ వేసుకోండి.
మీకు కొంచెం సరిపోతుంది. మామూలుగా చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు స్పైసీగా తినలేరు అనుకుంటే కారం, ఉప్పు తక్కువగానే వేసుకొని ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని పిండి అంతా కూడా మనం బాగా సాఫ్ట్‌గా కలుపుకోవాలి. మనం పిండిలో ఒక్కసారి వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. అలా ఒక్కసారి వాటర్ వేసామనుకోండి, మనకు పిండి అంతా కూడా జోరకగా అయిపోతది. అందుకోసమే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా మనం ఈవెన్ మంచిగా కలుపుకోవాలి. పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే కారపూస అనేది అంత బాగా వస్తది. మనం ఎక్కువగా జోరకగా కలిపామనుకోండి ఆయిల్ ఎక్కువగా పడతది. అందుకోసమే ఎక్కువ జోరక కాకుండా పిండిని గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం పిండి పట్టించుకునేటప్పుడు వామ, జీలకర్ర వేసి పట్టించుకోవడం వల్ల మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉంటాయి. అంటే మనం ఇందులో శనగపప్పు యాడ్ చేసాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్ రాకుండా ఉండాలంటే ఇలా వామ, జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకొని పిండి పట్టించుకోండి. మనం షాప్‌లో రెడీమేడ్‌గా కొనుక్కొచ్చుకుంటే మాత్రం వామ, జీలకర్ర అనేది కొంచెం మిక్స్‌లో వేసుకొని మనం కొంచెం పొడిలాగా చేసుకొని వేసుకున్నాం అనుకోండి సరిపోతది. ఎందుకంటే మనం వామ, జీలకర్ర వేయడం వల్ల తొందరగా డైజెషన్ అయిపోతది. మీరు పిండి పట్టించుకునేటప్పుడు ఎలా కొలత ప్రకారం పట్టించుకోవాలంటే 2 కేజీల బియ్యం తీసుకున్నారనుకోండి, 1 కేజీ శనగపప్పు తీసుకోండి. మన కారపూస అనేది చాలా అంటే చాలా బాగా వస్తది. పొడి పొడిగా ఎంత టేస్ట్‌గా వస్తదో. మనం శనగపప్పు ఎక్కువగా పోయొద్దు, బియ్యం ఎక్కువగా పోయొద్దు. ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం పోసి పట్టించుకోండి. చాలా బాగా వస్తది కారపూస అయినా, అలాగే మీరు దొడ్డు కారపూస చేసిన, సన్న కారపూస చేసినా చాలా రుచిగా ఉంటదండి. బియ్యం అనేది 2 పాలు తీసుకుంటే మనం శనగపప్పు అనేది ఒక పాలు తీసుకోవాలండి. ఇదే మనకు పర్ఫెక్ట్ కొలత. ఇలా తీసుకొని మనం బియ్యం పిండి పట్టించుకున్నాం అనుకోండి, అదే అండి ఈ కారపూస కోసం పిండి పట్టించుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్‌గా వస్తది. అలా పట్టించుకునేటప్పుడు అందులో కొంచెం వామ, జీలకర్ర వేసి పట్టించుకున్నాం అనుకోండి, ఇంకా చాలా పర్ఫెక్ట్‌గా వస్తది. పిండి కూడా చాలా బాగా టేస్ట్‌గా ఉంటది. అంటే ఆ పిండితోని మనం ఏం చేసినా గానీ చాలా రుచిగా ఉంటదండి. ఇలా పిండి పట్టించుకొని మనం పెట్టుకుంటే ఈ పిండితోని మనం పకోడీలు ఇలా చేసుకోవచ్చండి. డైరెక్ట్ మనం శనగపిండి కొనుక్కొచ్చుకొని చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ పిండిని మనం పకోడీలు చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి పకోడీలు చేసుకున్నా గానీ. కంపల్సరీ ఇలా నేను చెప్పిన ప్రాసెస్‌లో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. పిండి అంతా కూడా చూస్తున్నారు, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా పిండినంతా కూడా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. కొంతమంది పిండిని కలిపిన తర్వాత దానిపైన తడిగుడ్డ వేసి ఆ పిండి ఆరిపోకుండా చూసుకుంటూ ఇలా అప్పలు చేస్తారు కానీ అదేం అవసరం లేదండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. దీనిపైన ఎలాంటి తడిగుడ్డ వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనం చేసిన కారపూస అనేది కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్‌గా వస్తదండి. మీరే చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం అలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ అనేది ముట్టించాలి. మేము అప్పలనేవి ఎక్కువగా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు పెద్ద స్టవ్ ముట్టించి పెద్ద మూకుడు పెట్టుకుంటున్నాము. ఎప్పుడైనా మనం అప్పలు ఎక్కువగా చేయాలనుకున్నప్పుడు ఇలా పెద్ద స్టవ్ మీద పెద్ద మూకుడు పెట్టి చేసుకున్నామనుకోండి, మనకు ఎక్కువగా శ్రమ అనిపించదండి. అదే చిన్న స్టవ్ మీద చేసామనుకోండి, మనకు ఎక్కువగా శ్రమ పడ్డట్టు అనిపిస్తది. ఎందుకంటే అవి కాలడానికి ఎక్కువ టైం పడతది. మనం నిలబడి చేసుకోవడానికి ఎక్కువ టైం పడతది. అంత పెద్ద శ్రమలాగా అనిపిస్తదండి. అలా కాకుండా ఇలా పెద్ద స్టవ్ ఉన్నా గానీ, చిన్న స్టవ్ ఉన్నా గానీ కింద పెట్టుకొని ఇలా పెద్ద మూకుడు పెట్టుకొని చేసుకున్నామనుకోండి, మనకి ఎక్కువ చేసినట్టు అనిపియదు. మనకు ఫాస్ట్‌గా అయిపోయినట్టు అనిపిస్తది. చూస్తున్నారుగా, ఇలా మొత్తం కూడా మనం గ్యాస్ మీద మూకుడు పెట్టుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ పోసుకోండి.
ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు ఇప్పుడు మనం గిద్దెలు తీసుకొని వాటికి ఆయిల్ మొత్తం కూడా అప్లై చేయాలండి. ఎందుకంటే గిద్దెలకు మనం ఫస్ట్ ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది గిద్దెలకు అతుక్కోదు. అలాగే మనం కింద పెట్టిన బిల్ల ఉంటది కదండి, కారపూస బిల్ల అనేది ఇలా అతుక్కున్నట్టు మనం ఇప్పేటప్పుడు మనకి గట్టిగా శ్రమ లేకుండా వచ్చేస్తది. మనం అప్పలన్నీ చేసిన తర్వాత ఆ మూత తీయాలంటే చాలా మంది గట్టిగా వస్తుందని చెప్పి అనుకుంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయిల్ అప్లై చేయకుండా ఇలా పెడితే మాత్రం అది ఇప్పేటప్పుడు మనకు చాలా శ్రమగా అనిపిస్తది. అందుకోసమే కొంచెం ఆయిల్ మొత్తం కూడా గిద్దలకు అప్లై చేసిన తర్వాత దాంట్లో పిండి పెట్టి ఇలా మనం ఆయిల్లో ఒత్తేసుకోవడం అండి. అది కూడా ఇలాంటి గిద్దెలలో చేసే వాళ్ళకి మాత్రమేనండి. ఇప్పుడు అన్ని కొత్త కొత్త మిషన్లు వస్తున్నాయి కదండి, ఇలా చేతితో గన్లాగా ప్రెస్ చేసేవన్నీ వస్తున్నాయి. కానీ ఇలాంటి గిద్దెలు వాడే వాళ్ళు ఎవరైనా సరే అండి, ముందు ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండి పెట్టి ఇలా ఒత్తేసుకోండి ఆయిల్లో. చూసారుగా మనం ఆయిల్లో ఒత్తిన కారపూస ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మనకు పొడుగ్గా అసలుకి తుంపలాగా కాకుండా మంచిగా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం షాప్లో కొనుక్కుంటే కూడా ఇంత టేస్ట్గా రాదండి కారపూస అనేది. కానీ ఇంట్లో చేసుకున్న కారపూస ఎంతైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం ఏం పసుపు కూడా యాడ్ చేయలేదు, కానీ మంచి కలర్లో వచ్చింది కదా కారపూస. అసలుకి ఎంత బాగా వచ్చిందో, కొంచెం కూడా తునిగిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కారపూస మొత్తం కూడా మనం ఇలానే ఆయిల్లో కాల్ చేసుకోవాలి. మనం ఎన్ని చేసినా కానీ మనకు చేసినట్టే అనిపించదండి. కానీ గిద్దెలు మాత్రం ఇలా కొంచెం తడుపుకుంటూ చేసామనుకోండి, పిండి అనేది ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు మన చేతులు నవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే గిద్దెలు అనేవి కొంచెం ఆరిపోయినట్టు అయిపోయి అందులో పిండి పెట్టినప్పుడు గట్టిగా వస్తుందండి. అందుకోసమే కొంచెం కొంచెం తడి చేసుకుంటూ ఇలా ఆయిల్లో మనం ఒత్తుకున్నాం అనుకోండి, మనకు చెయ్యి నొప్పి లేవకుండా ఎన్ని అప్పలైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను, మీకు వీలుంటే వాడుకోండి. అంటే మీకు తెలిస్తే మాత్రం అవాయిడ్ చేయండి, తెలియని వాళ్ళు మాత్రం వాడొచ్చు. ఏంటిది అనుకుంటున్నారు, ఇలా మనం పెద్ద గ్యాస్ మీద అప్పలు చేసుకునేటప్పుడు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఆయిల్ కింద పడి బండలు అనేవి మనకు జిడ్డు జిడ్డు అయిపోతుంటాయి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో పెట్టి ఇలా పెద్ద గ్యాస్తో అప్పలు చేస్తుంటారు. అలా చేసినప్పుడు ఆయిల్ మొత్తం కూడా ఇంట్లో పడి మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది. అప్పలు చేసిన తర్వాత బండలన్నీ కూడా తూడ్చుకోవడం పెద్ద పనిలాగా అనిపిస్తుంది. అలా ఏం లేకుండా మనకు పని లేకుండా అప్పలు చేసుకోవాలంటే మెయిన్ మనం చేయాల్సింది ఇలా పెద్ద గ్యాస్ పెట్టేటప్పుడు ఆ గ్యాస్ కింద ఒక బస్తా వేసుకోండి. ఆ బస్తా వేసుకోవడం వల్ల ఆయిల్ పడ్డా కానీ ఆ బస్తా మీద పడుతుంది. మనం తర్వాతకి గ్యాస్ తీసేసి ఆ బస్తాను ఒక్కటి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం బండలన్నీ కూడా ఇలా రుద్ది రుద్ది తుడుచుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కొంచెం ఆయిల్ పడ్డా కానీ ఇలాంటి బండల మీద, వైట్ బండల మీద మనకు జిడ్డు ఎక్కువగా ఉండి కాలనేది జారడం, ఇలాంటి స్లిప్ అవ్వడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా. అందుకోసమే ఈ టిప్ అండి. మీకు తెలిస్తే మాత్రం అవాయిడ్ చేయండి, మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ టిప్ వాడుకోండి. ఇలా మనం ఎన్ని అప్పలు చేసినా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇలా కారపూస మొత్తం కూడా చేసుకొని మనం ఆయిల్ అంతా కూడా ఇలా వట్టాలంటే జల్లిగంటతో తీసుకున్న కారపూసను ఒక ప్లేట్లో పెట్టుకొని ఆయిల్ మొత్తం కూడా మనకు ఒట్టింది అన్న తర్వాత ఇలా మనం ఒక గిన్నెలో కానీ ఒక బేషన్లో కానీ పెట్టుకొని తర్వాత కారపూసను మొత్తం కూడా మనం ఏ క్యాన్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్యాన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ లేకుండా మంచిగా వస్తది. కానీ ఆయిల్ ఏమి ఎక్కువ పట్టలేదు, చూస్తున్నారుగా.
మనకు ఆయిల్ పడితే చేయంతా కూడా ఆయిల్ ఆయిల్‌గా ఉంటది. కానీ కొంచెం కూడా ఆయిల్ పట్టకుండా మన కారపూస అనేది ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో. ఇలా చేసుకున్న కారపూసని మనం చల్లారేంత వరకు చల్లార్చుకొని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా పాడవదండి. మీలో కారపూస అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ కారపూస అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. ఈ కారపూసను చేసిన తర్వాత ఈ కారపూస అయిపోయేంత వరకు కూడా ఎలాంటి టిఫిన్ చేయాల్సిన అవసరం లేదండి మా ఇంట్లో. ఎందుకంటే టీ ఒక్కటుంటే సరిపోతుంది. ఈ టీలో ఈ కారపూస వేసుకొని తింటుంటే అబ్బబ్బా! ఎంత రుచిగా ఉంటదండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. చాలామంది కూడా కారపూస చేసినప్పుడు ఇలా టీలో వేసుకొని తినడానికి ఇష్టపడతారు కదా! ఎంతైనా కారపూస కాంబినేషన్ అంటే టీ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే టీలో వేసుకొని తింటుంటే ఆ రుచే వేరు. అబ్బా! అసలకి ఇప్పుడు చెప్తుంటే నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయండి. అంత రుచిగా ఉంటది. మీలో ఎవరైనా అలా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. చాలామంది ట్రై చేసే ఉంటారు. ఎవరో ఒకరు ట్రై చేయరు కానీ అలా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. బెస్ట్ కాంబినేషన్ అంటే కారపూసకు టీ అనే చెప్పొచ్చండి. మార్నింగ్ అయినా, ఈవినింగ్ అయినా పెద్ద గ్లాస్ నిండా టీ చేసుకొని అందులో ఈ కారపూస వేసుకొని తింటుంటే అబ్బా! రుచే వేరండి. కంపల్సరీ ట్రై చేయాల్సింది ఎవరైనా సరే. ఇలా కారపూస చేసుకున్న తర్వాత అంతా పక్కకు పెట్టుకొని ఇప్పుడు బూందీ చేసుకుంటున్నాం. చూస్తున్నారుగా, బూందీ కూడా చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలామంది బూందీ చేసుకోవడం కూడా పెద్ద కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికి మెయిన్ కావాల్సింది శనగపిండి అండి. మనకు శనగపిండి ఎంత మంచిగా శనగపిండి ఉంటే అంత బాగా వస్తది బూందీ అనేది. ఇప్పుడు అన్నీ కల్తీ మనకు శనగపిండి దొరుకుతుంది కాబట్టి కల్తీ శనగపిండితో చేసామనుకోండి బూందీ అంత పర్ఫెక్ట్‌గా రాదు. కానీ ఇలా ఒరిజినల్ శనగపిండితో చేసుకున్నామనుకోండి మన కారపూస అయినా సరే, బూందీ అయినా సరే పర్ఫెక్ట్‌గా వస్తది. చూస్తున్నారుగా, ఇలా ఒరిజినల్ శనగపిండి అయితే మంచి కలర్ వస్తది. చూస్తున్నారుగా ఎంత మంచి యెల్లో కలర్‌లో వస్తుందో. అందుకోసం పట్టించుకున్న పిండి ఎక్కువగా వాడుకోవడానికి ట్రై చేయండి. శనగపప్పు తీసుకొని ఇలా మంచిగా వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఇలా పట్టించుకోండి. మంచిగా పర్ఫెక్ట్‌గా వస్తది. ఏం చేసుకున్నా గానీ. ఇలా శనగపిండి తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు. మనం బూందీలో కారం, ఉప్పు అనేది లాస్ట్‌లో యాడ్ చేసి కలుపుతాం కాబట్టి ఇప్పుడు కొంచెం లైట్‌గా వేసుకోండి. బూందీ అనేది మరీ చప్పగా ఉండకుండా మనకు టేస్ట్‌గా ఉండడానికి కొద్దిగా లైట్‌గా వేసుకోవడానికి సరిపోతది. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా శనగపిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనకు మెయిన్ ఏందంటే శనగపిండి కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలండి బూందీ చేసుకోవాలంటే. ఉండలు ఉంటే మనకు పిండి పిండిగా ఉంటది. అందుకోసమే ఉండలు లేకుండా ఎంత బాగా కలుపుకుంటే బూందీ అనేది అంత పర్ఫెక్ట్‌గా వస్తది. అందుకోసమే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. మనం శనగపిండి కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మనం ఒక్కసారి వాటర్ వేసామనుకోండి, వాటర్ వాటర్‌గా అయిపోయిందనుకోండి, మనకు అంత బాగా రాదు బూందీ. అందుకోసమే మనం మరీ జోరకగా కలపొద్దు, మరీ గట్టిగా కలపకుండా మీడియంగా చూస్తున్నారుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనం చేయితోని ఇలా చూస్తే తెలిసిపోతుంది మనకు. ఈ బూందీకి ఇదే పర్ఫెక్ట్ మెథడ్ అండి. ఇలా కలుపుకుంటే మన బూందీ అనేది పర్ఫెక్ట్‌గా వస్తది. చూసారుగా ఎంత బాగా కలిపామో. ఇలా కలిపామనుకోండి మన బూందీ అనేది చాలా అంటే చాలా బాగా వస్తది. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ మీద ఉన్నప్పుడే ఇలా బూందీ చేసుకోవాలండి.
ఆయిల్ హీట్ మీద లేనప్పుడు బూందీ చేసుకుంటే అసలు బాగా రాదు. ఆయిల్ ఎంత బాగా హీట్ అయిపోతే మన బూందీ అనేది అంత పర్ఫెక్ట్‌గా వస్తది. ఇలా జల్లిగంటలో ఇలా పిండి వేసుకొని చేయితోని ఇలా అన్నామనుకోండి, మన బూందీ అనేది ఇలా మంచిగా పర్ఫెక్ట్‌గా వస్తుంది. చూస్తున్నారుగా, మనకి ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదండి. మనం ఇలా జల్లిగంటతోని చేస్తుంటే మనకు తొందరగా కూడా అయిపోతది. మనకు బూందీ కూడా పర్ఫెక్ట్‌గా వస్తది. ఇలా మొత్తం బూందీ వేసుకున్న తర్వాత ఆ బూందీ అంతా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అదే మనం లడ్డూలు చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ బూందీ కాల్చాల్సిన అవసరం లేదు. కానీ మనం ఇలా మిక్చర్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ బూందీ అనేది మనం క్రిస్పీగా కాల్చుకుంటేనే మిక్చర్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మనకు మెత్తగా ఉండకుండా మిక్చర్ మనకు ఇలా స్పైసీగా మనకు కరకరలాడుతూ ఉండాలనుకుంటే మాత్రం ఇలా మనం మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూస్తున్నారుగా, మనకి ఇలా మంచి ఆయిల్‌లో కాలిపోతే బూందీ అంతా కూడా పైకొచ్చేస్తది. కానీ పైకొచ్చినాక కూడా మనం మంచి కలర్ వచ్చినంత వరకు కాల్చుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బావుంటది. ఇలా మనకు మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఈ బూందీ అంతా కూడా ఒక బౌల్‌లోకి తీసుకోవాలి. మనకు ఆయిల్ మొత్తం సెపరేట్ కావాలంటే ఇలా జల్లిగంటతోని తీసుకున్నామనుకోండి, మనకు బూందీ అంతా కూడా ఆయిల్ లేకుండా మంచిగా తీసేసుకోవచ్చు. ఎంత చేసుకున్నా కానీ మనకు చేసినట్టు కూడా అనిపియదండి. మనం ఎక్కువగా చేసేదంటే ఇలా పండగలప్పుడే కదండీ ఎక్కువ మనం చేసే పిండి వంటలు. మామూలుగా అయితే ఇన్ని పిండి వంటలైతే ఎప్పుడు చేసుకోం కదా! కానీ పండగలప్పుడు ఇలా చేసుకున్నప్పుడే చాలా రుచిగా అనిపిస్తది. మామూలుగా చేసుకుంటే అంత రుచిగా ఉండవు. కానీ పండగలప్పుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటదండి. మామూలుగా అయితే మనం ఎన్ని సార్లు చేసుకున్నా అంత రుచి వచ్చినట్టు అనిపియదు గానీ, పండగలప్పుడు ఎంత చేసినా గానీ అసలుకి ఆ రుచే ఎక్కువగా అనిపిస్తదండి. ఎందుకో మరి అంటే పండగలప్పుడు మనం ఎంతో ఇష్టంగా చేసుకుంటాం అనుకుంటా. అందుకోసం రుచి కూడా ఎక్కువగా అనిపిస్తది. ఇందాక చేసిన జల్లిగంటతోని మనం బూందీ అనేది సన్నగా వస్తుందని చెప్పి ఇప్పుడు కొంచెం పెద్ద జల్లిగంటతోని ఇలా బూందీ చేసాము. అంటే కొంచెం లావుగా వస్తే టేస్ట్ చాలా బావుంటదని చెప్పి ఇప్పుడు కొంచెం లావుగా రావాలని చెప్పి ఇలా జల్లిగంట మార్చి ఇప్పుడు మళ్ళా బూందీ పోసామండి. ఆ జల్లిగంట మార్చి బూందీ పోయడం వల్ల బూందీ అనేది కొంచెం లావుగా వస్తుంది. మీరు కూడా గమనించవచ్చు. ఇలా మనం బూందీ చేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా గుంజుద్దనుకుంటాం గానీ మాకైతే ఆయిల్ ఎక్కువ ఏం పట్టినట్టు అనిపియలేదండి. అంటే ఆయిల్ కూడా కొన్ని కొన్ని సార్లు మనం కలిపే పిండిని బట్టి ఉంటదండి. పిండిని మనం ఎక్కువగా జోరగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువగా పడతదనుకుంటా. పిండి మనం ఇలా మంచిగా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. కానీ ఇప్పటి రోజులలో ఏందోనండి, అప్పలు చేస్తే ఇంట్లో కూడా స్మెల్ రావట్లేదు. అప్పటి రోజులలో అసలకి అప్పలు చేస్తే 10 ఇండ్లకు కూడా స్మెల్ వచ్చేదండి. ఎందుకో మరి అసలకి ఇప్పుడు తేడా అర్థమే కావట్లేదండి. ఇప్పుడు అన్ని కల్తీ వస్తువుల వల్లనో మరి ఏంటిదోనండి. అప్పటి రోజుల్లో అసలకి అప్పలు చేస్తుంటే 10 ఇండ్లకు అసలకి ఎక్కడనో ఉన్నా గానీ స్మెల్ వచ్చేది. వాళ్ళ ఇంట్లో అప్పాలు చేస్తున్నారో తెలిసిపోయేది. కానీ ఈ రోజుల్లో మన ఇంట్లో అప్పాలు చేస్తుంటే మనకే వాసన రావట్లేదండి. అన్ని కల్తీ వస్తువులు అని కూడా మన పొయ్యి మీద చేసేవాళ్ళు కాబట్టి మంచి స్మెల్ వచ్చేది. ఇప్పటి రోజుల్లో గ్యాస్ మీద ఇలా అన్ని కల్తీ వస్తువులు వాడుతున్నాం కాబట్టి స్మెల్ కూడా రావట్లేదండి. మీకు ఎలా ఎప్పుడైనా అనిపించిందో లేదో కింద కామెంట్ చేయండి. మాకైతే ఈ అప్పాలు చేసినంత సేపు మేము అదే అనుకున్నాం. ఈ అప్పాలు చేస్తున్నప్పుడు అసలు మనకి ఇంట్లో వాళ్ళకి కూడా స్మెల్ రావట్లేదు. బయట వాళ్ళకి అసలకి ఎలా స్మెల్ వస్తది? అప్పటి రోజుల్లో పొయ్యి మీద పెట్టి అసలుకి పెద్ద పెద్ద బాండి నిండా అప్పాలు చేస్తున్నప్పుడు అసలకి ఎంత బాగా స్మెల్ వచ్చేది. అంటే పొయ్యి మీద చేయడం వల్ల మంచి వాసన వచ్చేది, పొగ వచ్చేది. వీళ్ళ ఇంట్లో అప్పాలు చేస్తున్నా తెలిసిపోయేది.
అంతే కదండీ! అప్పటి రోజులే వేరు. ఇలా బూందీ మొత్తం కూడా ఇలా చేసుకోవాలండి. చూస్తున్నారుగా మన బూందీ అంతా కూడా ఎంత బాగా వస్తుందో. మన బూందీ అనేది కూడా ఇలా క్రిస్పీగా వస్తేనే మనకు మిక్చర్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. మీలో ఎక్కువ శాతం పండగలొస్తే ఏం అప్పాలు చేసుకోవడానికి ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. కానీ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషల్ అనేది ఉంటది కదా! ఇలా స్పెషల్ కంపల్సరీ చేసుకోవడానికి ఇష్టపడతారు. కానీ 4, 5 రకాలైన ఇప్పుడు కంపల్సరీ చేసుకుంటున్నారని చేసుకోకపోయినా కొనుక్కొచ్చుకుంటున్నారు. మా సైడ్ మాత్రం పండగలంటే ఎక్కువ శాతం కారపూస, బూందీ, మిక్చరు, అలాగే బూందీ లడ్డూలు, అరిసెలు, కజ్జికాయలు ఇలాంటివి ఎక్కువ శాతం చేసుకోవడానికి ఇష్టపడతారండి. ఎందుకంటే మేము ఎక్కువ శాతం ఇవే చేసుకుంటాము. ఇంకా కావాలంటే ఇంకా వెరైటీస్ ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఎక్కువ శాతం అయితే మేము ముందు ప్రిపేర్ ఇచ్చేది వీటికేనండి. అలాగే బియ్యం పిండితోని మేము కట్టగారెలు కూడా చేసుకుంటామండి. కట్టగారెలు అయితే కంపల్సరీ చేస్తాము. చిన్న చిన్నగా అసలుకి భలే చేస్తాము. ఈసారి మీకు కట్టగారెలు చేసినప్పుడు వీడియో తీసి పెడతాను చూడండి. చాలా అంటే చాలా ఫేమస్ అండి మా సైడు కట్టగారెలు. ఇలా కారపూస, కారపూసలో కూడా 2 రకాలు, 3 రకాలు ఉంటాయండి. దొడ్డు కారపూస, సన్న కారపూస, చెకోడీలు ఇవన్నీ కూడా చేసుకుంటాము. ఇంకా మేమైతే ఇవన్నీ వెరైటీస్‌లు ఏం చేయలేదు. ఇక 3 రకాలు చేసామండి. అంటే కారపూస, అలాగే బూందీలో కూడా 2 రకాలు చేసామండి. ఇలా అన్నీ కలిపి మిక్చర్ లాగా చేసాము. ప్లెయిన్ మిక్చర్, అలాగే అన్నీ కలిపిన మిక్చర్, ఈ 2 రకాల మిక్చర్లు, అలాగే కారపూస ఈ 3 రకాలు చేసాము. కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. మాకెళ్ళైతే ఇవన్నీ చేసుకుంటారు. చాలా అంటే చాలా ఎక్కువగా చేసుకుంటారండి ఈ అప్పాలు. దసరా వచ్చిందంటే మాకెళ్ళి దసరా అంటే పెద్ద పండగ కాబట్టి దసరాకు 10 రోజులు, 20 రోజుల ముందే అప్పాలనేది కంపల్సరీ చేసుకుంటాము. ఇలా బూందీ అంతా కొట్టిన తర్వాత అదే ఆయిల్‌లో ఇలా అటుకులను కూడా వేయించుకోవాలండి. అటుకులు వేయడం వల్ల మనకు బూందీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే అటుకుల్ని ఇలా జల్లిగంటలో తీసుకొని వేయించుకున్నామనుకోండి, ఆయిల్‌లో మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ అవ్వకుండా మనకు మంచిగా వస్తాయి. అదే ఆయిల్‌లో మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయిందనుకోండి, మనం తీసేటప్పుడు కొన్నేమో మాడిపోతాయి, కొన్నేమో పచ్చిగా ఉంటాయి. అందుకోసమే ఇలా మనం జల్లిగంటలో వేసి వేయించుకుంటే అన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్‌గా ఏగిపోయి మనకు అటుకులనేవి చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్‌గా కూడా ఉంటాయి. అటుకులన్నీ ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ అంతా ఒట్టేంత వరకు ఇలా జల్లిగంటలో ఉంచుకొని ఒక ప్లేట్‌లోకి వేసుకోవాలండి. అన్నీ కూడా ఒకసారి ప్లేట్‌లో వేసుకొని తర్వాత బూందీలో కలుపుకుంటే సరిపోతది. ఇలా అటుకులన్నీ కూడా మొత్తం ఒక్కసారి వేయించుకోలేము కాబట్టి కొన్ని కొన్ని ఇలా 2 సార్లు వేయించుకున్నామనుకోండి, అటుకులన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోతాయండి. మనం అటుకులనేవి చూస్తే మనకు కలర్ వచ్చినట్టు అవుపియట్లే కానీ మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇంటి ముందుకొచ్చిన కొన్న అటుకులండి. అందుకోసమే చూస్తేనేమో ఇలా ఉన్నాయి. ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయాయి. కలర్ ఏం రాలే గానీ మంచిగా ఫ్రై అయిపోయాయండి. అదే షాపింగ్ మాల్‌లో కొనుక్కొచ్చిన అటుకులైతేనేమో మందంగా ఉంటాయి. ఇలా మనకి ఇంటి ముందు వస్తే కొనుక్కున్న అటుకులు మాత్రం పల్చగా ఉంటాయి కానీ తొందరగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతాయండి. కలర్ వచ్చినట్టు అవుపియదు కానీ మనకు ఇలా తుంచితే తెలిసిపోతుంది. మొత్తం కూడా క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోయాయండి. అదే మనం పెద్ద జల్లిగంట అయితే ఒక్కసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కానీ చిన్న జల్లిగంట కాబట్టి కొన్ని కొన్ని ఇలా ఫ్రై చేసుకుంటున్నాము. అలాగే కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం మిక్చర్ చేసుకున్నప్పుడు కరివేపాకు వేసుకుంటే మనకు మిక్చర్ చాలా టేస్ట్‌గా ఉంటది. కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటదండి. అందుకోసమే కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్‌లో. మనం కరివేపాకు ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ముందే కడిగి పెట్టి అది మొత్తం తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాతనే ఫ్రై చేసుకోవాలండి. తడితోని ఆయిల్‌లో ఫ్రై చేసుకుంటే మొత్తం కూడా ఆయిల్ అంతా కూడా ఇంటి నిండా చిల్లిపోతది. అసలుకి ఇక చెప్పలేము. అంతా ఆగమాగం అయిపోద్దండి. అందుకోసమే తడి లేకుండా చూసుకొని ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకోండి. పల్లీలను కూడా ఇలా మంచిగా మనం ఫ్రై చేసుకొని ఆ బూందీలో వేసుకుంటే చాలా బావుంటుంది.
మీరైతే బూందీ చేసినప్పుడు ఎక్కువగా ఏం వేస్తారండి అందులో? మేమైతే ఎక్కువ ఏం వేయమండి. పల్లీలు, అలాగే కరివేపాకు, ఇలా అటుకులు ఇవి వేసి చేస్తాము. కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది శనగపప్పు అలాంటివి కూడా ఫ్రై చేసి వేస్తారు. మాకు అలా ఏం ఇష్టం ఉండదు. అందుకోసం ఇవి మాత్రం ఫ్రై చేసుకున్నాము. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారుగా మేము అటుకులు, అలాగే కరివేపాకు, పల్లీలు ఈ 3 ఫ్రై చేసుకొని మంచిగా ఇలా అన్నీ కలుపుకున్నాము. చూస్తున్నారుగా ఎక్కువ ఏం ఫ్రై చేసుకోలేదు. మనం మంచిగా మామూలుగా కలర్ వచ్చేంత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటినన్నిటిని కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదండి, చూస్తున్నారుగా మనం మిక్చర్ మొత్తం ఒక బేషన్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసుకున్న మనం కరివేపాకు, అటుకులు, పల్లీలను కూడా ఆ మిక్చర్లో వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసుకునేటప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. మిక్చర్లో వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే దీనిపైన కారం ఉప్పు వేసుకుంటే మనకు కారం ఉప్పు అనేది మంచిగా పడుతుంది మిక్చర్కి అనేది. అలా చల్లారిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, కారం ఉప్పు వేసుకుంటే అంత బాగా పట్టదు. అందుకోసమే వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. మనం ఇందులో ఎల్లిపాయ కారం వేసుకుంటే మనకు మిక్చర్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎల్లిపాయ కారం అనేది ఇలా ఎల్లిపాయని కచ్చపచ్చగా దంచిన తర్వాత అందులో కారం ఉప్పు కలుపుకోండి. అలా కలుపుకుంటే పొడి పొడిగా వస్తుంది ఎల్లిపాయ కారం అనేది. అలా వచ్చిన ఎల్లిపాయ కారాన్ని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిక్చర్లో వేసుకున్నాం అనుకోండి, మనకు మిక్చర్ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారుగా ఇలా మొత్తం మన ఎల్లిపాయ కారం మొత్తం కూడా వేసుకున్న తర్వాత మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకా కొంచెం కారం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. మేము ఇప్పుడు వేసిన మాకు ఎల్లిపాయ కారం కొద్దిగా సరిపోదు అనిపించి ఇంకో కొంచెం కారం యాడ్ చేసాము. కారం ఉప్పు అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. అంటే మిక్చర్ స్పైసీగా కావాలనుకుంటున్నాము కొంతమంది కారం ఉప్పు ఎక్కువగా వేసుకుంటారు, స్పైసీగా వద్దనుకుంటున్నాము కారం ఉప్పు తక్కువగా వేసుకుంటారు. ఇది కొలత ప్రకారం ఏం చెప్పలేం కాబట్టి మీకు ఇష్టమున్నంత వేసుకోండి. ఇలా ఎల్లిపాయ కారం వేసిన తర్వాత బాగా కలపాలి. మనం వేసినవన్నీ కూడా ఈ మిక్చర్కి బాగా పట్టేటట్టు కలపాలి. అంటే మనం అన్నీ కూడా ఫ్రై చేసి వేసాం కదా, అలాగే కరివేపాకు, అటుకులు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసి వేసాము. అందులో కారం ఉప్పు కూడా యాడ్ చేసాం కాబట్టి అవన్నీ కూడా మంచిగా మిక్చర్గా బాగా కలిపితేనే మనకు మొత్తం కూడా మంచిగా మిక్స్ అయిపోయి మనకు మిక్చర్ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు మంచిగా ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే ఇందులో ఎల్లిపాయ కారం వేసి చేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. అది అలాగే మనం ఇంట్లో చేసుకున్న మిక్చర్ కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలుకి ఇలా కలుపుతుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఇలాగే తినాలనుకుంటే మాత్రం ఇలా కొంచెం తీసుకొని సపరేట్ చేసుకొని ఇందులో మనం కారపూస కూడా కలుపుకోవచ్చు. కారపూస కలుపుకున్నాం అనుకోండి కారపూస బూందీ అవుతుంది. ఇలా కారపూస కలుపుకోలేదు అనుకోండి ఇలా మామూలు బూందీ లాగా ఉంటుంది అనమాట. మీకు కావాలనుకుంటే ఇలా మామూలు బూందీ చేసుకోవచ్చు, లేకపోతే కారపూస బూందీ చేసుకోవచ్చు. ఈ బూందీతో రెండు రకాలు చేసుకోవచ్చు అండి. మేమైతే సగం కారపూస బూందీ చేసుకున్నాము, సగం ఇలా మామూలు బూందీ చేసుకున్నాము. ఇలా బూందీ అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఆ బూందీని ఒక డబ్బాలోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. కొంచెం అందులో ఉంచుకున్న బూందీలో ఇందాక మనం చేసుకున్న కారపూసని ఇలా చిన్న చిన్నగా తుంపుకుంటూ అందులో వేసుకోవాలి. చూస్తున్నారుగా మనం కారపూస సన్నగా చేసుకోవడం వల్ల ఈ బూందీలో కలుపుకోవచ్చు, అలా డైరెక్ట్ కారపూస కూడా తినవచ్చు. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది కదా కారపూస చేసుకుంటే, బూందీ మిక్చర్లో కలుపుకోవడానికి, అలాగే మనం కారపూసను తినడానికి రెండు రకాలుగా వాడుకోవచ్చు కదా. ఇలా మనం కారపూస మొత్తం కూడా ఇలా సన్నగా తుంచుకొని ఇందులో బూందీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కారపూస ఎక్కువగా వేసుకుంటే బూందీ అంత టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెమే వేసుకున్నాము. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత డబ్బాలో పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఈ మొత్తం కూడా చల్లారిన తర్వాత దానిపైన మూతలు పెట్టి మన డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవదు. వేడి వేడి మీద మనం డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు స్మెల్ వస్తది. అందుకోసమే వేడి మీద ఎప్పుడు కూడా డబ్బాలో స్టోర్ చేసుకోవద్దు. బాగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటాయి. చూస్తున్నారుగా, ఇది కారపూస బూందీ అండి. ఎంత పర్ఫెక్ట్‌గా ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా! చాలా అంటే చాలా బాగా ఉందండి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్‌గా ఉంది. మీకు ఇప్పుడు చూపిస్తుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఇప్పుడు పెట్టుకొని తినాలనిపిస్తుంది. అంత టేస్ట్‌గా ఉంది. ఇదేమో మనం మామూలు బూందీ అండి. దీంట్లో కారపూస వేయకుండా చేసిన బూందీ. ఇది కూడా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉందండి. ఎంత బాగుందో అసలుకి. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. మనం వేసిన కారం, ఉప్పు అన్నీ కూడా బాగా పర్ఫెక్ట్‌గా సరిపోయి చాలా రుచిగా వచ్చింది. ఇది మొత్తం కూడా మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. మనం మామూలుగా చేసుకున్న కారపూసను కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మూతలు పెట్టుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు తినాలంటే అప్పుడు తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మరి మీరు కూడా పండుగ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి పిండి వంటలు చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇక పండగ వస్తుందంటే పిండి వంటలు మనం ముందే చేసుకోవాలండి. ఎందుకంటే చాలా రకాల చేస్తాం కాబట్టి మనం ముందే రోజు ఒక వెరైటీ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతాయి. అలాగే ఇలా చేస్తూనే ఉంటాం, అలా తింటూనే ఉంటాం కదా! పండగ అంటే ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.